ఈరోజు ఎంతోమంది యవనస్తులు కూడా, విశ్వాసులు కూడా, వివాహమైన వారు కూడా ఆపోజిట్ సెక్స్తో ఫ్రెండ్షిప్ అంటారు. నో, సైకాలజీ క్లియర్గా చెప్తుంది, ఇది అయ్యే పని కాదురా బాబు. There is always chemistry. Chemistry లేని వాడైతే దేహంలో ఏదో లోపం ఉన్నవాడు, దేహంలో ఏదో లోపం ఉన్నవాడైతేనే ఆ కెమిస్ట్రీ లేదు, వాడికి ఏదో హార్మోనల్ డిసార్డర్ ఉంది, వాడు పండుగ రాడు. ఎవడు నేను మా స్త్రీతో స్నేహం కలిగి ఉంటాయి, పలానా పురుషుడికి బెస్ట్ ఫ్రెండ్గా ఉంటాను, లేకపోతే నాకు పెళ్ళైన తర్వాత కూడా పలానా స్త్రీ నా పార్ట్నర్గా ఉంటుంది. హైదరాబాద్ లాంటి పట్టణంలో అయితే Home Wife, Work Wife అంట. ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంట, ఇంట్లో భార్య ఒకటంట, వర్క్లో ఆఫీస్లో ఇంకొక భార్య అంట. అట్లే పేరు పెట్టుకుంటారు, ఏమి ఏమి సిగ్గులేదు, స్ట్రైట్గా చెప్పుకుంటారు, she my home wife, she my work wife. ఈరోజు లోకం వెచ్చలవిడి జీవితము, వెచ్చలవిడి కార్యాలు.